Finally 1300 kilometers drive చేసుకుంటూ వచ్చేసాం. నా ముఖం అయితే ఫ్రెష్గానే ఉంటుంది, ఎందుకంటే నేను కాదు కదా డ్రైవ్ చేసింది. సో డల్ ఫేస్ అక్కడ, ఫ్రెష్ ఫేస్ ఇక్కడ. సో మేము ఫైనలీ స్లోవేనియా అయితే రీచ్ అయిపోయాము. స్లోవేనియా క్యాపిటల్ లుబ్యానాలో ఉన్నాము. సో ఇప్పుడు మీరు కూడా మాతో పాటు ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేయండి. Let's go.
Let's go. ఈ లుబియానా సిటీని సిటీ ఆఫ్ డ్రాగన్స్ అంటారు. ఎందుకంటే గ్రీక్ మైథాలజీ ప్రకారం జేసన్ అనే అతను ఇక్కడ డ్రాగన్స్తో వచ్చి కూర్చున్నాడు, డ్రాగన్స్తో ఇక్కడ దిగాడు అని వీళ్ళు నమ్ముతారు ఆ మైథాలజీలో. అందుకని దీన్ని సిటీ ఆఫ్ డ్రాగన్స్ అని కూడా పిలుస్తారు. మార్కెట్, సండే మార్కెట్ ఉంది ఇక్కడ, ఆ మార్కెట్కి వెళ్దాం. ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఇవన్నీ ఈ మార్కెట్లో. ఫుల్ లైవ్లీగా ఉంది ఇక్కడ, సూపర్ ఉంది అసలు. ఫుడ్ ఫెస్టివల్ అనుకుంటా, Asian street food festival. Asian food festival అని మొత్తం బంతిపూలు దండలు వేసారు ఎక్కడ చూసినా, మొత్తం మ్యారీగోల్డ్. స్లోవేనియాలో మన ఇండియన్ ఫుడ్. ఇంకో ఆగరా. ఈ కనిపించేదంతా సిటీ సెంటర్ ఏరియా. సో ఇక్కడ నుంచి ఆ క్యాజిల్ కూడా కనబడుతుంది, లుబియానా క్యాజిల్. అది పైకి కూడా వెళ్ళొచ్చు మనం. సరే, నాకు స్విమ్మింగ్ రాదు, అమ్మకి స్విమ్మింగ్ రాదు. నువ్వు ఎంతలు నువ్వు ప్రయోగాలు చేయకు. ఆగమ్మా, బూట్ బూట్ బూట్. 15 యూరోస్కి మొత్తం లుబియానా సిటీ అంతా చూసేచ్చి బోటెక్కి. మొత్తం dragon bridge, love lock bridge, national park అని ఏముంటే అన్నీ చూపిస్తారు దీంట్లో.
లుబియానాలో మనం మిస్ అవ్వకుండా చూడాల్సిన ప్లేస్ ఏంటంటే ఇక్కడ క్యాజిల్. ఈ క్యాజిల్, ఈ 900 సంవత్సరాల చరిత్ర ఉన్న క్యాజిల్ని చూస్తే మొత్తం సిటీ మొత్తం కనబడుతుంది చాలా బ్యూటిఫుల్గా. లవ్ యానా అంటే దాని మీనింగ్ బి లవ్డ్. ఇక్కడంతా ఎక్కడ చూసినా లవ్ షేప్లా కనబడుతుంటాయి. ఈ క్యాజిల్ వ్యూయింగ్ టవర్ అని ఒకటి ఉంది.
గేమ్ ఆఫ్ థ్రోన్స్ లో వాచ్ టవర్ లాగా.
అంతే, ఇక్కడ నుంచి మొత్తం సిటీ అంతా కనబడుతుంది పైకి ఎక్కితే. ఈ క్యాజిల్లో జస్ట్ ఏదో క్యాజిల్ చూడడం అని కాకుండా పపెట్రీ మ్యూజియం అని, స్లోవేనియన్ హిస్టరీ గురించి కానీ, వర్చువల్ 4D experience మొత్తం ఈ క్యాజిల్ గురించి మొత్తం హిస్టరీ మొత్తం 4D ఎక్స్పీరియన్స్లో చూపిస్తారు. ఈ వాచింగ్ టవర్, చాలా అంటే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ చేయడానికి. సో మిస్ అవ్వద్దు ఇది ఒకవేళ లుబియానా వస్తే.
Where are we heading now?
Lake Bled, Ljubljana నుండి ఒక 1 అవర్ డిస్టెన్స్లో Lake Bled అని ఉంది. Most beautiful lake in Slovenia. అక్కడికి వెళ్ళి అక్కడ క్యాంపింగ్ చేద్దాం. ఇవాళ నైట్ అక్కడ స్టే చేద్దాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ Lake Bled చుట్టూ ఒక మినీ టాయ్ ట్రైన్ తిరుగుతుంది. ఒక 6 కిలోమీటర్స్ మొత్తం. మనం వాక్ చేసి తిరిగి అంత టైం లేకపోయినా, ఓపిక లేకపోయినా ఈ ట్రైన్ ఎక్కొచ్చు. పర్ పర్సన్ 7 యూరోస్ తీసుకుంటాడు. చాలా బ్యూటిఫుల్ సరౌండింగ్స్ చూపిస్తాడు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈవినింగ్ అయితే ఈ లేక్ చుట్టూ ఒక మంచి బ్యూటిఫుల్ వాక్ చేయొచ్చు. చాలా బాగుంటుంది ఇక్కడ. 6 కిలోమీటర్స్ ఉంది లేక్ చుట్టూ. చాలా బాగుంది నడుస్తుంటే అట్లాగా. చాలామంది జాగింగ్ చేసుకుంటున్నారు, కుక్కల్ని తీసుకుని వెళ్తున్నారు, రన్నింగ్ చేసుకుంటున్నారు.
ఈ Lake Bled పక్కనే క్యాంపింగ్ సైట్ ఉంది. మోటార్ హోమ్స్ అన్నీ, ఈ క్యాంపర్ వ్యాన్లు అన్నీ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది ఇది మోటార్ హోమ్ పార్క్ లాగా. ఎటు చూసినా మోటార్ హోమ్సే ఉంటాయి, అంటే అదే క్యాంపర్ వ్యాన్సే ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇలాంటి ప్లేసెస్ ఉంటాయి, బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. కామన్గా ఇలా రెస్ట్ రూమ్స్ అవి కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది పీస్ఫుల్గా ఇలాంటి ప్లేస్లో.